మన దేశం యొక్క ఔన్నత్యాన్ని కనుక is the mother of world parliament అనేది చేసి ప్రపంచాన్ని అబ్బురపరిచాము. అది సుస్వాగతాన్ని పలుకుతున్నది. తన యొక్క ట్రైనింగ్ ఇచ్చింది. ఈవెన్ మాల్ మరియు G20 సదస్సులను ఏర్పాటు బాబు రాజేంద్ర ప్రసాద్ ఒక సందర్భంలో చెప్పారు. మనం గనక చూసి దేశము లోపల శాంతి భద్రత కాపాడుతున్నటువంటి యొక్క పాత్ర ఎంతో ఉందని ఖండంగా పోలుస్తారు. మిగతా ప్రపంచ దేశాలతో భారతదేశము తనకంటూ ఒక ప్రత్యేకతను జాగ్రఫికల్ గా సమీక్షించడానికి కలెక్టర్ గారిని ఇన్వైట్ చేయడానికి parade commander G Srihari
आपका निरीक्षण के लिए हाजिर है।
parade commander యొక్క ఈనాటి యొక్క గారు ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి ఆ వాహనంపై ఎక్కుచున్నారు. వారి వెను వెంటనే మన యొక్క మన ఎస్పీ గారు ఉంది. ఏ దేశమేగినా ఎందు కాలిడినా ఏ పీఠమెక్కినా ఎవరెదురైనా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలపరా నీ జాతి నిండు గౌరవాన్ని. ఫస్ట్ డిజిటల్ రంగాని కొరకు ఇప్పుడు మన కలెక్టర్ గారు మొదటి కంటింజెంట్ ఏఆర్ కంటింజెంట్ ని సమీక్షిస్తున్నారు. First AR contingent incharge YSRK Prasad గారు, రెండవ ఏఆర్ కంటింజెంట్ ని contingent MD Firoz Fatima SI Deeksha. Next contingent home guard contingent దగ్గరికి ఉమెన్ కంటింజెంట్ ని సమీక్షిస్తున్నారు. నెక్స్ట్ కంటింజెంట్ హోంగార్డ్ అత్యద్భుతమైనటువంటి వీణుల విందైనటువంటి పోలీసు వద్దకు వెళ్ళారు. Second contingent incharge NV Sivaprasad RSI Republic parade ముందుకు వస్తుంది. Compliments give compliments to the collector గారు అండ్ నేషనల్ ఫ్లాగ్. ప్రగతి సాధనకు ముందు ముందుకు అనేటువంటి మీరు కనుక గమనించినట్టయితే మన యొక్క కంటింజెంట్ యొక్క హస్త విన్యాసాన్ని గమనించండి. వెరీ 6 గంటల నుంచి ఉదయం 6 గంటలకు మేలుకొని ప్రజల యొక్క సేవలు అందిస్తున్నటువంటి డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్. అటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ నిద్రిస్తుండగా భారతదేశం మేలుకుందని అప్పటి చక్కటి వీణులు విందైనటువంటి పోలీస్ బ్యాండ్ మీ ఎదురుగా వచ్చినప్పుడు ఒకసారి పిల్లలు చప్పట్లు కొట్టండి. Contingent women PC contingent Feroz Fatima SI Deeksha. Fifth contingent Samba Nayak SN Padu PC home guard. Sixth contingent NCC contingent Shravana Siddhartha senior under officer. And last but not least అద్భుతమైనటువంటి వీణుల విందైనటువంటి మ్యూజిక్ విన్యాసంతో మన ముందుకు వస్తుంది. చక్కగా గమనించండి. ఈ కంటింజెంట్ మళ్ళా రేస్ లైన్ దగ్గరికి వచ్చింది.
ఉత్సవం సందర్భంగా జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వ శుభాకాంక్షలు, చిన్నారులకి శుభాశీస్సులు. అమలుకి వచ్చిన తర్వాత భారతదేశం సర్వసత్తగా ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా అవతరించింది. ఈ సందర్భంగా మన జిల్లాలో జరుగుతున్న మరియు జరగబోవు వివిధ అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమం ప్రగతిని సంక్షిప్తంగా మీ ముందు ఉంచున్నాను. జిల్లాలో 718 గ్రామ వార్డు సచివాలయాల ద్వారా 6,797 మంది ఉద్యోగుల ద్వారా ప్రజలకి సేవల్ని అందించడం జరుగుతున్నది. 2023-24 సంవత్సరంలో ఏపీ సేవా సర్వీసెస్ కింద ఇప్పటి వరకు అందిన 21,83,250 సేవా వినతులు గాను 99.24% పరీక్ష నుండి జరిగింది. సమస్యలపై ప్రజల నుండి అందిన వినతులను సత్వరమే పరిష్కరిస్తూ స్పందన కార్యక్రమం ద్వారా ప్రతి సోమవారం జిల్లా స్థాయిలో స్పందనతో పాటు ఎస్సీ ఎస్టీ ప్రత్యేక స్పందన, నియోజకవర్గ స్థాయి స్పందన మరియు ప్రభుత్వం ఆదేశముల ప్రకారము మండల స్థాయి స్పందన కార్యక్రమంలో శుక్రవారం ఒక్కొక్క మండలంలో నిర్వహించడం జరుగుతుంది. తద్వారా వచ్చిన 21,498 దరఖాస్తులు గాను 99.6% దరఖాస్తులు పరిష్కారం జరిగింది. రాష్ట్రంలోనే అతిపెద్ద జిల్లాగా 14,32,349 హెక్టేర్లు విస్తీర్ణము కలిగిన జిల్లాల్లో 31% అటవీ భూములు, 43% సాగు భూములను 4,77,669 మంది రైతులు సాగు చేస్తున్నారు. జిల్లాలో 3 మీడియం, 798 మైనర్ చెరువులతో పాటు ఎన్ఎస్పి కెనాల్ ద్వారా వచ్చే నీటి నుండి 2,54,392 ఏకర్లు ఆయకట్టుని సాగు చేస్తూ 102 తాగునీటి చెరువులను నింపి వాటి ద్వారా ప్రజలకి నీరు అందిస్తున్నాము.
దేశంలో ఎక్కడ లభించని ఎంతో ప్రాముఖ్యమైన బ్లాక్ గ్యాలక్సీ గ్రనైటు మన జిల్లాలో చీమకుర్తి నుండి 3,45,877 క్యూబిక్ మీటర్లు గ్రానైట్ను ఉత్పత్తి చేసి 45,000 మందికి ఉపాధి కల్పిస్తున్నాము. దీని వలన
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో 10% అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.